నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి విజయవాడ మహానగరం రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో 3 BHK luxury flat గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది. ఇందులో లిఫ్ట్, కార్ పార్కింగ్ మరియు దాంతోపాటు జనరేటర్ సౌకర్యం కూడా కలదు. టోటల్ పూర్తిగా fully furnished 3 BHK flat మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. మన హాల్లో ఉన్న ప్రస్తుతం టీవీ యూనిట్ వర్క్ అనేది కనుక మనం గమనిస్తే బ్రౌన్ మరియు వైట్ కలర్తో లామినేషన్తో హెవీ వుడ్తో చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. ఇక్కడ 65-75 inches big LED TV మరియు హోమ్ థియేటర్ సీటింగ్ చేసుకునేందుకు వీలుగా ఈ యొక్క టీవీ యూనిట్ అనేది చూస్తున్నారు మీరు. దీనికి క్వైట్ ఆపోజిట్లో మనం సోఫా సీటింగ్ ఎంత వేయాలి అనేది మీరు ఆలోచిస్తున్నారు ప్రెసెంట్ ఇప్పుడు. దానికి నేను సమాధానం చెప్తాను. టోటల్ 10 సీటర్ పైగా మీరు 360 డిగ్రీస్లో చూస్తే ఇక్కడ నుండి ఇక్కడ వరకు టోటల్ 10 to 12 seater sofa అనేది వేసుకునేందుకు సఫిషియెంట్గా ఈ యొక్క హాల్లో ప్లేస్ అయితే ఉంది. మనం టీవీ యూనిట్ హాల్ని పరిశీలించాం కదా, మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో బ్రౌన్ మరియు క్రీమ్ కలర్తో టోటల్ వుడ్ వర్క్స్ అనేది మనకి కనపడుతుంది. టోటల్ వుడ్ వర్క్ అనేది కనపడుతుంది. ఇక్కడ కనుక మనం చూస్తే ఈ డోర్స్ ఓపెన్ చేసుకుని ఇందులో బీరువా పెట్టుకునేందుకు అవకాశం ఉంది. ప్లస్ వుడ్ వర్క్ కూడా హెవీగా బిల్డర్ చేయడం అనేది జరిగింది. ఈ వుడ్ వర్క్ చూసారు కదా, దాంతోపాటు అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. ప్లస్ ఇక్కడ డోర్ ఓపెన్ చేసుకుంటే కనుక డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాల్కనీకి వెళ్ళడానికి ఇటు నుంచి ఉంది దారి, అటు నుంచి కూడా ఉంది. టూ సైడ్స్, టూ బెడ్రూమ్ నుంచి టూ వేస్ అనేది ఇవ్వడం జరిగింది. మన మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం మనం. కిడ్స్ బెడ్రూమ్లో కనుక గమనిస్తే కిడ్స్ బెడ్రూమ్లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ గ్రే మరియు క్రీమ్ కలర్తో టోటల్ కబోర్డ్స్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ బే విండో అనేది ఇవ్వడం జరిగింది. కిడ్స్ బెడ్రూమ్లో కూడా 6x5 bed అనేది ఇక్కడ వేసుకోవచ్చు. క్వీన్ సైజ్ బెడ్ అనమాట. దాంతోపాటు అటాచ్డ్ బాత్రూమ్ అనేది కూడా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం, కిడ్స్ బెడ్రూమ్ చూసాం. ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లో చూద్దాం. దానిలో ఒక మాస్టర్ బెడ్రూమ్ మరియు కిడ్స్ బెడ్రూమ్ చూసాం కదా, గెస్ట్ బెడ్రూమ్లో ఒక స్పెషల్ ఐటమ్ అనేది ఉంది, అది నేను మీకు చూపిస్తాను. మన కిడ్స్ బెడ్రూమ్లో కబోర్డ్స్ చూస్తున్నారు కదా, ఈ కబోర్డ్స్లో ఒక స్పెషల్ ఐటమ్ అనేది ఇన్బిల్ట్ అయి ఉంది. అది wall mount bed, foldable bed.
ఎప్పుడైనా గెస్ట్లు ఎక్కువ వచ్చినప్పుడు ఈ బెడ్ అనేది wall mount bed, foldable bed open చేసుకుని, ఎలా అయితే నేను ఇది చేశాను ఓపెన్, అలా ఓపెన్ చేసుకొని 6 బై ఇందులో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా స్లీపింగ్ చేసుకునేది వీలుగా ఇది వాల్ మౌంట్ బెడ్ కూడా ఇందులో ఇన్బిల్డ్ అయ్యి రావడం అనేది మీరు ప్రత్యేకంగా చూస్తున్నారు. ఇది మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసాను. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. ఇది ఓపెన్ కిచెన్ అన్నమాట. చూస్తున్నారుగా మీరు, ఆరెంజ్ మరియు క్రీమ్ కలర్తో చేసినటువంటి ఓపెన్ కిచెన్. టోటల్ ఆరెంజ్ మరియు క్రీమ్ కలర్తో చేసినటువంటి ఓపెన్ కిచెన్ చూస్తా ఉన్నారు. టోటల్ వుడ్ వర్క్ కూడా ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. లగ్జరీగా ఉందన్నమాట మొత్తం టోటల్. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ 6 చైర్స్ డైనింగ్ టేబుల్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. దాంతోపాటు ఈ మాస్టర్ బెడ్రూమ్కి కిచెన్ ఏరియా పక్కన ఉన్నటువంటి స్పేస్ని కూడా మిర్రర్ మరియు వుడ్ వర్క్తో ఈ యొక్క స్పేస్ని కూడా యూటిలైజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కిచెన్ చూశారు కదా, డైనింగ్ ఏరియాతో పాటు ఇక్కడ వాష్ ఏరియాని మనం కనుక గమనిస్తే వాష్ ఏరియా కూడా మనకి సఫిషియెంట్గా ఉంది. వాష్ ఏరియా చూశారు కదా, 3 BHK luxury flat సేల్కు ఉంది విజయవాడ మహానగరం రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో. Any enquiry call me. Thank you.